ఎలా ఉన్నారమ్మా? బాగున్నారు కదా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని చేస్తున్నాను, చేసుకోండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను కాలు నొప్పులు, మోకాలు నొప్పులు, మెడ నొప్పులు, చేతుల నొప్పులు, నడుము నొప్పులు, ఈ నొప్పులతోని సతమతం అయిపోతున్నారు. చాలా ఇబ్బంది పడిపోతుంది. మన ఇంటికాడ ఒక అమ్మాయి లేదు, వత్తా వత్తట గొయ్యిలోనూ అడుగేసిందట. ఆ ఒక్క గొయ్యిలో అడుగైతే ఆ గొయ్యికి ఒక్క కాలుకి దెబ్బ తగలాలి కదా, ఆ బెనికేసి రెండో కాలుతో కూడా పడిపోయింది. పడిపోయి అసలు లెగలేకపోయింది అనమాట. అటువంటి మనిషి వచ్చి పెద్దమ్మ నువ్వు చేస్తావు కదా నాకు కొద్దిగా ఉంటే అంటే ఆమె రాలేదు, వాళ్ళ పిల్లలు వచ్చి పెద్దమ్మని అడిగిరమ్మని పంపిస్తే నన్ను వచ్చి అడిగితే నేను ఇచ్చాను. 2 రోజులు ఏడు చేసుకుని రాసుకోమని చెప్తే 2 రోజులు ఏడు చేసుకుని రాసుకుంటే తగ్గింది. శుభ్రం నడుచుకుని వచ్చింది నా అక్కడ, పెద్దమ్మ నువ్వు ఇచ్చినావు తగ్గింది పెద్దమ్మ, నేను చేసుకుంటాను నాకు చెప్పు అది ఇది అని చెప్పి. చాలామంది చాలా విషయాలు తెలీదు చాలామందికి. నాకు తెలియని కొన్ని ఉన్నాయి, తెలిసినవి కొన్ని ఉన్నాయి, అది జనాలకు తెలియదు. నేను అందుకే చెప్పాలని ఇవన్నీ చేస్తున్నాను. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే కాలు మోకాలు నొప్పులకి అనమాట. మోకాలు నొప్పులతో నడలేని వాళ్ళకి చేస్తున్నాను, రండి సూతురు కానీ. చూడండి అమ్మా, అవి పువ్వులు అనమాట. ఇగో జిల్లెడు పువ్వులు కొంచెం నేను ఏరుతున్నాను. ఇగో చెట్టు తెచ్చాను, చెట్టు వెళ్ళి తెచ్చేసాను. ఇగో చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి చెట్టు, గుత్తులు గుత్తులు చూస్తుండ్రా ఉన్నాయి ఇవి. నేను ఇవే వెళ్ళి తెచ్చేసాను. ఈ జిల్లేడు పూలమ్మ ఇందులో ఎన్నో రకాలు ఉంటాయి అన్నమాట. ఈ మాత్రం ఎర్ర జిల్లేడు చెట్టే, తెల్ల జిల్లేడు చెట్టు మాత్రం కాదు. నేను కావాలని తీసాను. ఏ జిల్లేడు చెట్టు అయినా సరే మోకాళ్ళ నొప్పులు పనిచేస్తాయి, మన దొరకాలే కానీ ఏవైనా కానీ పనిచేస్తాయి. నేను అందుకని ఇవి పువ్వులు ఏరుతున్నాను, ఏరి వేద్దామని చెప్పి ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు అలాగే ఏరుకుంటున్నాను అన్నమాట. ఈ పువ్వులు తీసుకునమ్మ కొంచెం దంచుకోవాలి మనం మెత్తంగా, కొంచెం మెత్తంగా కళాయిలోనే, ఇనప కళాయి కదా, ఇనప కళాయిలో పెట్టుకొని దంచుకున్నాం అనుకో మెత్త దంగిపోతాయి అన్నమాట. ఎలా పెట్టకుండా తేలుతున్నాయి చూడు. చాలమ్మ, మనకేమాత్రం ఉంటే చాలు. ఇప్పుడు తీసేద్దాం. జిల్లేడు చెట్టు కాడికి వెళ్ళేటప్పుడు మాత్రం గబగబా వెళ్ళిపోయి పరపర కోసేసి చేతులకి ముక్కులకి కళ్ళకి అంటించుకోమాకండి అమ్మ. చాలా జాగ్రత్తగా ఉండాలి. జిల్లేడే కానీ ఆ గుమ్మెత్తి చెట్టే కానీ రెండు కూడా పవర్ఫుల్ మందులు అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చేతులు కానీ మీకు చేతుల వరకే పెట్టుకోవటము, ఎంబడే చేతులు కడుక్కోవటం, మంచి ఇది షాంపుతోని కడుక్కుంటే బాగుంటాయి అన్నమాట. ఆవ నూనె అమ్మ, ఆవ నూనె వేస్తున్నాను చూడండి కొద్దిగా.
ఇదిగోమ్మా ఎల్లుల్లిపాయలు చూడండి, 4 రేకలు తీసుకున్నాను. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా మెత్తగా సిదగొట్టుకోవాలి. నేను చెప్పినట్టు చేసుకోండి, మీకు ఎలా తగ్గపోద్దో నేను చూస్తాను. మీరు పరుగులెడతారు, గుర్రాలు పరుగులెట్టినట్టు పరుగులెట్టాలి, అంత బాగా తగ్గుతాయి అన్నమాట. ఇది అంతకంటే ఎక్కువ చాలా పవర్ఫుల్ మందులు ఇవి, ఆయుర్వేదంలోనే వాడతారు ఇవే, అన్నాటికి ఇవే చాలా బాగుంటాయి. ఇవి నేను సిదగొట్టాను, సిదగొట్టేస్తున్నాను, మీరు కూడా సిదగొట్టుకోమని చెప్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరీ పెద్ద మంట పెట్టమాకండి, ఒక మాదిరి మంట పెట్టుకొని దగ్గరుండి చేసుకునేటప్పుడు మాదిరి మంట పర్వాలా, సిమ్లో పెట్టక్కర్లా. లేదా అది వదిలేసి అవతలకి వెళ్ళిపోయామంటే సిమ్లో పెట్టండి. ఇదిగోండమ్మా మెంతులు మాత్రం పెద్ద స్పూన్ నిండా వేసేసుకోండి. మెంతులు లాస్ట్ ముందు వేసామనుకో మాడిపోతాయి. మెంతులు ఎప్పుడు ముందు వేయకూడదు, చాలా బాగా పనిచేస్తాయమ్మా. మెంతులు వేసిన తర్వాత ఈ ఎల్లుల్లిపాయను ఇవి వేసి, ఇది వేసిన పువ్వులు వేసాను కదా, అసలు ఎంత బాగా పనిచేస్తాయో తెలియదు. అసలు మీరు ఎంత బాగా తగ్గుతాయో మీకే తెలుసు. మీరు తెచ్చుకోండి, చేసుకోండి. మంచి కామెంట్లు నాకు పెట్టండి పెద్దమ్మకి. లైక్లు ఇవ్వండి అమ్మా, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి అమ్మా పెద్దమ్మకి. కొత్త వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చెయ్యండి అమ్మా అందరూ కలిసి నాకు పెద్దమ్మకి. ఇవి Srikakulam palle Ruchulu channel. Stove కట్టేశానమ్మా, మాడిపోతే బాగోదు, స్టవ్ కట్టేశాను. ఇదిగోండమ్మా చల్లారింది, వడపోసుకుందాము. అమ్మా బాగా ఎక్కువ చల్లారిపోయి తొక్కులు తోల అందులో ఉండిపోతే నూనె అంతా ఆటికి లాగేస్తుంది అనమాట. అందుకని చెప్పి జాగ్రత్తగా తీసేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం ఏడుగానే ఉంది కానీ ఏడు లేకపోతే మాత్రం మనం ఎచ్చబెట్టుకోవాలి ఆకులు. ఏడుగున్నది కాబట్టి నేను కొంచెం ఎచ్చబెట్టుకోకుండా వీటికే రాసేస్తాను, రాసేసి పెడతాను అనమాట. చూడండి అమ్మా నేను ఎలా రాస్తున్నానో. ఆకులకి కాలుతుంది చెయ్యి, చెయ్యి కాలుతున్నప్పుడే రాసుకోవాలి, అందుకని ఎంబడెంబడే పెట్టేస్తున్నాను, చెయ్యి కాలిపోతుంది. ఈ జిల్లేడు ఆకులు, ఈ జిల్లేడు ఆకులకి ఈ నూనె రాసుకుంటే మనకి ఎలా పనిచేస్తుంది అంటే అలా పనిచేస్తుంది. చాలా బాగా నొప్పులు తగ్గుతాయి. మీకు ఇలా చూపెట్టడానికి నేను ఇవన్నీ చేస్తున్నాను. మీరు పెద్దమ్మ చేస్తుంది ఏది పడితే అది చేసే మనిషిని కాను, నేను చక్కగా చేస్తున్నాను. మీరు చక్కగా చేసుకొని ఈ కాలు నొప్పులు, మోకాలు నొప్పులు, ముడు నొప్పులు, ముడుపు నొప్పులు, ఏ నొప్పులు లేకుండా ఆరోగ్యంగా ఎల్లవేళ ఉండాలని చెప్పి నా యూట్యూబ్ ఛానల్ అందరికీ కోటి దండాలు పెడుతున్నాను. కోటి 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 దండాలు దేవుళ్ళు పెడుతున్నాను నేను. అది ఇప్పుడు నాకు మంచి కామెంట్లు ఇవ్వండి. ఇదిగోండి, ఇలాగా ఇలా పెట్టుకోండి. చూడండి ఎలా పెట్టానో చూసారా? దీని మీద ఒక గుట్ట కట్టుకొని తెల్ల వార్తల రేపు పొద్దున తీసుకోవచ్చు. దీని మీద ఒక గుట్ట కట్టుకుంటే చాలు, అయిపోయే పని. ఇవి కావాలంటే ఇలా కూడా ముడేసుకోవచ్చు, ఇలా ముడేసుకొని కూడా కట్టుకోవచ్చు. అలాగా అది చాలా మంచి బాగా పనిచేస్తాయి, నొప్పులు తగ్గిపోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. మీకు మీ ఎన్ని రోజులు రాసుకుంటారు పెద్దమ్మని అడగొచ్చు. మీరు తగ్గిన దాకా రాసుకోండి, తగ్గిపోద్ది, తగ్గిన దాకా రాసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.